నమస్కారం గురుగారు. గురుగారు, ఇప్పుడు మనకి 2025వ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం కాబట్టి అసలు సింహరాశి వారికండి వాళ్ళకి చూసుకున్నట్లయితే ఆదాయం కానీ వ్యయం, రాజపూజ, అవమానం ఏ విధంగా ఉంటుందంటారు?
తప్పకుండా అమ్మ. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారికి వారి జాతకాన్ని కనుక చూసుకున్నట్టయితే సింహరాశి వారి అక్షరాలు వచ్చేసి మా మీ ము మే టా టీ టు టే ఈ యొక్క అక్షరాలు గలవారు, ఈ పేరు గలవారు సింహరాశికి వర్తిస్తారు. వారికి సంబంధించి ఆదాయం గణితం చూస్తే 11 ఉంది, వ్యయం కూడా 11 ఉంది. అంటే ఎంత సంపాదిస్తారో అంత ఈ సంవత్సరం కోల్పోయే ప్రమాదం ఈ రాశి వారికి ముఖ్యంగా ఉంది. కాబట్టి వారు కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే మంచిది. అలాగే రాజ్యపూజ్యం వచ్చేసి 3గా ఉంది, రాజ్య అవమానం 6గా ఉంది. అంటే ముగ్గురు మెచ్చుకుంటారు, ఆరుగురు తిడతారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండడం అనేది వారికి చాలా మంచిది.
జాగ్రత్తలు.
అలాగే ఈ సంవత్సరం ఈ రాశి వారికి చూస్తే 11వ ఇంట్లో గురుడు ఉన్నాడు కాబట్టి కార్యసిద్ధి గురుడే కాబట్టి అంత అనుకూలమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలా లాభదాయకంగా పనులు ప్రారంభిస్తారు. చాలా సంతోషంగానే గడిపే అవకాశాలు, విందులు వినోదాలతో కూడా వారు సరదాగా జీవించే అవకాశాలు ఈ సంవత్సరం ఎక్కువగా ఉన్నాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. శుభవార్తలు, చాలా మంచి మంచి వార్తలు కూడా వినే అవకాశం ఉంది. అలాగే మంచి వాతావరణం అనేది వారి కుటుంబంలో ఏర్పడుతుంది. బంధుమిత్రుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అన్నదమ్ములు సహాయం చేసుకుంటూ ఉంటారు ఈ రాశి వారికి. వారందరికీ కూడా తోడ్పాటును అందించడం ద్వారా వీరికి మంచి వాతావరణం అనేది ఏర్పడే అవకాశం ఉంది. తీర్థయాత్రలు కూడా చేయడం జరుగుతుంది. విదేశీ యాత్రలు చేసే అవకాశం విద్యార్థులకు చాలా ఎక్కువగా ఉంది ఈ రాశి వారికి కూడా. కాకపోతే వీరు చేయాల్సింది, వీరికి ముఖ్య గమనిక ఏంటంటే అర్ధాష్టమ శని, అంటే ఈ సంవత్సరాంతము అర్ధాష్టమ శని వల్ల మాత్రం వీరు కొద్దిగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఆటంకాలు ఎదురవుతాయి. పని అనుకున్నంత త్వరగా జరిగే అవకాశం లేదు. వీరెంత ఫాస్ట్గా అయితే ఆ పనిని అనుకుంటారో అంత పని త్వరగా కాదు, నిదానంగా కొద్దిగా ఆటంకాలు ఎదుర్కొంటూ మాత్రం ఆ పనిని నెరవేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఏదైతే పదవులు ఆశిస్తారో రాజకీయ నాయకులు కానీ, ఉద్యోగాల్లో కానీ, ఉద్యోగులు కానీ ఆ పదవులు దక్కే అవకాశం చాలా తక్కువగా ఉంది ఈ సంవత్సరం ఈ రాశి వారికి. వారు ఏదైతే ప్రమోషన్ ఆశిస్తారో అంత పెద్ద ప్రమోషన్ దొరకకపోవచ్చు, కాకపోతే ఒక స్థాయికి మాత్రం వస్తారు. వారు ఆ ఎక్స్పెక్టేషన్ అనేది రీచ్ కాలేరు, కాకపోతే ఒక స్థాయికి మాత్రం వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఎక్స్పెక్టేషన్ ఎక్కువ కాకుండా ఉంటుంది.
అలాగే వీరు ఎవరైతే నూతన వ్యక్తులను కలుస్తారో వారి ద్వారా మాత్రం విశేషమైన లాభాలను వారు చేకూర్చుకుంటారు.
కానీ వారితో మాత్రం ధన విషయంలో జాగ్రత్తగా ఉండడం అనేది చాలా మంచిది.
మంచిది.
ఎందుకంటే ధనాన్ని వారు వారికి ఇచ్చి మోసపోవడం అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఈ సంవత్సరం వారికి కనబడుతుంది. అలాగే సొంతం అనుకున్న మిత్రులతో కూడా కొద్దిగా చిల్లర తగాదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఎవరైతే నమ్మిన మిత్రులు ఉంటారో వారితో కొద్దిగా చిల్లర తగాదాలు అంటే ఏదైనా చిన్న చిన్న గొడవలు కానీ వేరే వేరే రకాలైన గొడవలు కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం, మానసికంగా దృఢంగా ఉండడం అనేది ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ సంవత్సరం అవసరం. ఎందుకంటే శని ప్రభావంతో మానసిక సమస్యలు అనేవి ఎక్కువ వస్తాయి. ఆయన మనసులో చాలా ఆలోచనలు పుట్టిస్తాడు కాబట్టి ఆ యొక్క ఆలోచనలు లేకుండా శని ప్రభావాన్ని తట్టుకోవాలంటే మనసును దృఢంగా పెట్టుకొని వారు మనసుని ఒకటే దాని మీద పెట్టుకుంటే మాత్రం చాలా ఫలితాలు ఉంటాయి. అలాగే ఆర్భాటాలకు పోకుండా ఖర్చులు తగ్గించుకోవడం ఈ రాశి వారికి నేను చేసే ముఖ్య సూచన. ఎందుకంటే ఆర్భాటాలకు వీరు త్వరగా వెళ్తారు. కొత్త పరిచయాలు ఏర్పడగానే వీరు పైసలు ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి కాబట్టి పైసలు వస్తాయి కాబట్టి వారు త్వరగా ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. సమయానికి డబ్బు కూడా అందుతుంది. అప్పు రూపమైనా సరే వారికి డబ్బు అందుతుంది కాబట్టి ఆర్భాటాలకు ఎక్కువ పోతారు. కాబట్టి ఆ ఆర్భాటాలకు పోకుండా వీరు ఆ డబ్బును ఆదా చేసుకోవడం కానీ అప్పు చేయకుండా బతకడం కానీ చేస్తే ఈ సంవత్సరం వారికి ఎలాంటి సమస్యలు ఉండే అవకాశం లేదు. అలాగే కాకపోతే వీరికి శని ప్రభావం వల్ల మాత్రం దుబారా ప్రయాణాలు అంటే పని లేని ప్రయాణాలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. ఏదైనా వేరే విషయం విందు వినోద యాత్రలకు విహారయాత్రలకు మాత్రం చాలా త్వరగా రియాక్ట్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే.
కాబట్టి ఆ యాత్రలు మనం చేయాలా వద్దా అనేది ఒకటికి రెండు సార్లు వాళ్ళు ఆలోచించుకొని ఆ యాత్రకు వెళ్ళడం అనేది చాలా మంచిది అనేది నేను చెప్పే ఒక విషయం.
ఆలోచించుకొని
అలాగే వీరు ఉద్యోగ మార్పుకు సంబంధించి కూడా ప్రయత్నాలు చేయకపోవడం మంచిది.
ఉన్న దాంట్లోనే ఉంటే మంచిది అంటారు.
ఉన్న దాంట్లోనే ఉంటే కొద్దిగా పైకి పోయే అవకాశం ఉంది. అలా కాకుండా ఉద్యోగ మార్పు చేస్తే మాత్రం కొద్ది కొద్ది ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కొద్దిగా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మారడం అనేది చాలా మంచిది.
అయితే ఈ సంవత్సరం మొత్తం ఏ దేవుడి ఆరాధన చేస్తే మంచిది అంటారు సింహరాశి వారు?
వీరికి ముఖ్యంగా శనికి సంబంధించిన స్తోత్రాలు కానీ, అలాగే శ్రీరామ ఆపదామ పహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం ఈ యొక్క మంత్రాన్ని కనుక వీరు సంవత్సరం అంతం కూడా జపిస్తే ఎలాంటి ఆపదలున్నా శని ప్రభావం ఉన్నా కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ఈ యొక్క మంత్రాన్ని మాత్రం ఈ రాశి వారు, సింహరాశి వారు ముఖ్యంగా వాళ్ళు, ఎందుకంటే అష్టమ శని ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం అంత వరకు కూడా ఆ యొక్క ప్రభావం పోవాలి అంటే శ్రీరామ ఆపదోద్ధారక స్తోత్రాన్ని చదవడం మంచిది. లేదు అంటే శనివారం శనివారం దేవాలయాలకు వెళ్ళి ఆ నవగ్రహాల్లో శనేశ్వరునికి తైలాభిషేకం చేసి ప్రదక్షిణాలు చేయడం అనేది చాలా మంచిది. వారికి అందరికీ కూడా చాలా లాభదాయకంగా ఈ సంవత్సరం ముగిసే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
చాలా చక్కగా తెలుసు గురుగారు, ధన్యవాదాలండి.